కాకినాడ జిల్లా నియోజకవర్గం కేంద్రం ప్రతిపాటులో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది హాస్పిటల్ గా పరుపుల సత్యప్రభ కమిటీ సభ్యులుగా వెల్కుల నాన్ని బొల్లు చిన్నాలతో సూపర్టెంట్ స్వామ్యం ప్రమాణ స్వీకారం చేయించారు ముందుగా ఎమ్మెల్యే సత్యప్రభతో కలిసి ఆమె నివాసం నుండి కుటమి నాయకులు భారీ ర్యాలీతో బయలుదేరి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు హాస్పిటల్ పాలకవర్గ వర్గ కమిటీ నాయకులు భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు ఎన్నికైన కమిటీ సభ్యులు ఆసుపత్రి సిబ్బంది రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు కమిటీ సభ్యుడు వెలుగుల నాని మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సత్యప్రభకు రుణపడి ఉంటానని తెలియజేస్తూ దివంగత నేత పర్హుల రాజాని స్మరించుకుంటూ ఎమ్మెల్యే సత్యప్రభకి పాదాభివందనం చేసి భాగోద్వేగానికి లోనయ్యారు Si O Naci <laughs> asootaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaτοaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaotaota <anza> khifatibaraoaraOonowini. Ihaaoli opponents <laughs> హాస్పిటల్ వర్కింగ్ కమిటీ ఎన్నికైన మన సోదరులు వెలుగుల నాని గారికి అదేవిధంగా వల్లు గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను చాలామంది మనసులో ఒక సందేహం వీళ్ళిద్దరినీ ఎందుకు ఎన్నుకున్నారు మేడం గారు అని హాస్పిటల్ అన్నది ఈ ప్రతిపాడులో ఉన్న హాస్పిటల్ మన చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల నుంచి ఎంతో మంది ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఇక్కడ శాసనసభ్యురాలుగా ఎన్నుకైన తర్వాత ఈ ప్రతిపాడులో నేను మొదట దృష్టి పెట్టింది ప్రభుత్వ ఆసుపత్రి గురించి దీన్ని మనం అందరికీ ఉపయోగపడేలాగా పేదవారి అందరికీ కూడా ధైర్యంగా మనం ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళాలి అనే ఒక మనసులో మొట్టమొదటి ఆలోచన రావాలి వారికి ఎటువంటి వచ్చినా అనే ఉద్దేశంతో ఒక యువతని ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీలో పెట్టే రాబోయే కాలంలో వారు దైనిక అభివృద్ధి పరంలో ముందుకు తీసుకెళ్తారు ప్రతి ఒక్కరిలోని హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రి అనేది చాలా అందరికీ ఉపయోగపడేలా ఉంది అని అనిపించేలా చేస్తారని ఈ రోజు గౌరవ సభ్యులు ఒరుపుడు సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో పత్తిపాడు సిహెస్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది నేను వర్కింగ్ చైర్మన్గా బుల్ వెంకటేశ్వరరావు గారు వర్కింగ్ వైస్ చైర్మన్గా ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు ఈ బాధ్యతని ఎమ్మెల్యే గారు ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని ఒమ్మి చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా డాక్టర్లు ఇరవై నాలుగు గంటల్లో పనిచేసేలా హాస్పిటల్ని మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే ఆదేశాలతో ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పరంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరిని కూడా బాగా చూసుకున్నారు డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసినా మేము అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాం